Smart sound. Smart sound. Smart sound. Smart sound.
ఇంతకుముందు తోలితే ఫుడ్ పాయిజన్ అయింది సార్. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చిన ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు నెల అవుతుంది బంద్ పెట్టిన, ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు కూడా అదే ఫుడ్ పాయిజన్ అవుతుంది సార్. ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాయి. ఇంతకుముందు అధికారులకు చెప్తే ఎవరు పట్టించుకోలేదు సార్. ఇప్పుడు మళ్ళీ చెప్పిన సార్.
విలేకరులు వాళ్ళు వెళ్ళిపోతాంటారు అన్ని. నా పేరు అంబటి విజయ్ కుమార్, కొండగడప. ఇలాంటి అంగన్వాడీ స్కూళ్ళల్లో పిల్లలు, చిన్నపిల్లలు, ఐదు సంవత్సరాలు పిల్లలు ఇలాంటి గుడ్లు తిని చాలా రోగాలకు భారీ అవుతారు. దగ్గర దగ్గర లోపల ఉన్న గుడ్లలో పురుగులు పురుగులు కూడా ఉన్నాయి. ఇవాళ ఉడకబెట్టిన ఇరవై ఐదు గుడ్లలో ఇరవై ఇరవై నాలుగు గుడ్లు మొత్తం కుళ్ళిపోయిన గుడ్లే ఉన్నాయి. ఇలా గుడ్లు తినడం వల్ల పిల్లలకు జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఈ ఇదివరకు గతంలో ఇదివరకు ఇదే సెంటర్లో గత తొమ్మిది నెలల క్రితం ఇది ఇదా ఇలాగనే జరిగింది. అట్లా కూడా రెండుసార్లు పేపర్కి ఇచ్చినాం, అధికారులు స్పందన లేదు. దయచేసి గవర్నమెంటు ఇలాంటి సరఫరా చేయకుండా ఇలాంటి పిల్లలకు న్యాయ మంచి మంచి ఫుడ్ అందించాలని నా యొక్క కోరిక.
ఎట్లా పురుగులు? ఆమెను పిలు, ఆయన పిలు.
నా పేరు మంగమ్మ. అయ్యో మంచి గుడ్లు ఇస్తున్నావు ఖరాబని మొత్తం రోజుకు ఐదారు గుడ్లు ఏడెనిమిది గుడ్లు పారేస్తున్నా.
ఎన్ని గుడ్లు ఉడకబెట్టినావు ఇవాళ?
ఇవాళ పదహారు గుడ్లు ఉడకబెట్టిన, ఏ ఐదు గుడ్లు మంచిగా వెళ్ళినాయి సారు, అంతే.
ఎన్ని ఖరాబ్ అయినాయి? ఎన్ని రోజులు అయినాయి వచ్చాయి ఆ గుడ్లు?
ఆ గుడ్లు ఇప్పుడు వచ్చి పది రోజులు పదిహేను రోజులు అవుతున్నట్టుంది. పదిహేను రోజులు కూడా కాలే కాలే.